హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు అయితే మీతో కొన్ని టిప్స్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. చాలా Useful tips అండి. ఒక్కసారి అయితే వీడియో మొత్తం చూడండి, మీకైతే చాలా యూజ్ అవుతాయండి. ఇలా మాడిపోయిన బోవాండిలో అయితే ఫుల్గా వాటర్ వేసేసి ఇందులో కొద్దిగా వెనిగరు, బేకింగ్ సోడా వేస్తే సరిపోతుందండి. ఒక స్పూన్ వెనిగరు, ఒక స్పూన్ బేకింగ్ సోడా వేసి ఇలా మొత్తం కలిసేలా కలిపి స్టవ్ పైన ఒక 10 మినిట్స్ పెట్టాలండి. పెట్టిన తర్వాత నీళ్ళు అయితే వడబోసి ఈ విధంగా అయితే స్పూన్తో తీసేస్తే చాలా ఈజీగా రిమూవ్ అవుతుందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి ఈ టిప్ అయితే. నేనైతే చాలా భయపడినా ఇది అయితే ఎలా రిమూవ్ చేయాలో అని, కాకపోతే ఇది అయితే చాలా యూజ్ అయ్యిందండి. ఒకసారి అయితే ట్రై చేశాను, చాలా అంటే చాలా యూజ్ అయింది. అందుకే మీతో అయితే షేర్ చేసుకున్నాను. ఇంట్లో అయితే కామన్గా ఇలాంటివి జరుగుతుంటాయి కదండి, అలా అని చెప్పేసి అందరితో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే తీశాను. ఇలా మొత్తం పోయిన తర్వాత స్టీల్ది పీస్కి కొద్దిగా సోప్ అయితే ఏదైనా సరే, విమ్ బార్ ఏదో ఒకటైనా ఏదైనా సరే అంటించి ఇలా క్లీన్ చేసేసుకుంటే ఇంకా కొత్త దానిలాగా అయిపోతుందండి, అస్సలు ఇబ్బంది ఉండదు. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. నేనైతే ఇది చాలా భయపడిపోయాను ఎంత ఇబ్బంది పడాలో అని. ఓ 2 మినిట్స్లో అయితే క్లీన్ అయిపోయిందండి, అంతే. ఒక్కసారి అయితే మీకు ఎప్పుడైనా అనుకోకుండా ఇలా జరిగితే ఒక్కసారి అయితే ఈ టిప్ అయితే పాటించండి. అలాగే ఎక్కువ పల్లీలు ఉన్నప్పుడు తొందర ఇట్లా బూజు పట్టినట్లు అయిపోతాయి కదండి, మధ్య మధ్యలో పల్లీలు అయితే చాలా వేస్ట్ అయిపోతాయి. అలా అవ్వకుండా ఉండాలంటే ఆ పల్లీలను అన్నింటినీ కొన్ని కొన్ని సిమ్లో పెట్టి అయితే మామూలుగా అంటే మరీ ఎక్కువ వేయించకుండా కొద్దిగా అయితే వేయించాలండి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే సిమ్లో పెట్టి వేయించుకుంటే మాత్రం ఎక్కువ రోజులైతే స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా మొత్తం వేయించుకున్న తర్వాత చల్లగా చేసినాక ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకోవడం అండి. యూజ్ చేసుకున్నప్పుడు కొన్ని కొన్ని తీసుకుంటే సరిపోతుంది, అంతే అండి. ఎన్ని రోజులైనా సరే స్టోర్ ఉంటాయి, అస్సలు ఖరాబ్ అవ్వవు. అలాగే పూజ సామాన్ అండి, ఎంత తొందర అయితే క్లీన్ చేసుకోవచ్చు. వీటికైతే వేరేగా సపరేట్గా ఏం తీసుకురావాల్సిన అవసరం లేదండి. మనము ప్లేట్స్ తోముకోవడానికి యూజ్ చేసే విమ్ బార్ ఒకటి లిక్విడ్, ఈ పీతాంబరం అయితే చాలా హెల్ప్ అవుతుందండి. కొద్దిగా పీతాంబరం వేసి అందులో ఈ విమ్ బార్ లిక్విడ్ అయితే కొద్దిగా వేసేసి ఈ రెండు కలిపేసి ఇవి క్లీన్ చేసుకుంటే 2 మినిట్స్లో అయితే క్లీన్ అయిపోతాయండి. మన చేతులు కూడా అస్సలు మురికవ్వవు, మన చేతులకు అస్సలు ఏది అంటదండి. చూడండి, ఇలా పెట్టి ఇలా అంటుంటేనే క్లీన్ అయిపోతున్నాయండి, అస్సలు ఇబ్బంది ఉండదు. ఇంకా వీటిలో అయితే వంట సోడా, ఇంకా నిమ్మరసం అని ఏదేదో వాడుతుంటారు కదండి, ఇలాంటివి ఏం వాడనక్కర్లేదు, ఈజీగా అయితే రిమూవ్ చేయొచ్చు.
అంతే అండి, అన్నిటికీ ఇది మొత్తం రుద్దేసి అప్పటికప్పుడు కడిగేయచ్చండి. ఎక్కువసేపు పెట్టాల్సిన అవసరం కూడా ఏం లేదు. ఒకసారి అయితే ఈ టిప్ కూడా వాడి చూడండి. ఈ విధంగా కడిగేసుకుంటే సరిపోతుందండి. అంతే, అన్నిటికీ రుద్దేసి ఒకేసారి అన్నీ కడిగేసుకుంటే చాలా క్లీన్ అయిపోతాయి. రోజు పూజ పెట్టుకునే వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుందండి. అలాగే కొద్దిగా సాల్ట్ తీసుకొని మన నైఫ్స్ మనం సరిగా కట్ చేయ కదండి కొన్నిసార్లు అయితే, అలా షార్ప్నెస్ అయితే మరీ ఎక్కువ తగ్గిపోయినప్పుడు కాదు, షార్ప్నెస్ కొద్దిగా లేనప్పుడు అయితే చాలా వర్కౌట్ అవుతుందండి ఈ టిప్ అయితే. కొద్దిగా సాల్ట్ తీసుకొని ఇలా మొత్తం కొద్దిసేపు 1 మినిట్ ఇలా రుద్దేసుకుంటే మాత్రం నైఫ్స్ అయితే చాలా షార్ప్ అవుతాయండి. ఒకసారి అయితే ఈ టిప్ కూడా ట్రై చేయండి. సాల్ట్తో అయితే ఈ నైఫ్స్ ఇలాంటివి అయితే క్లీన్ చేసుకుంటే కూడా చాలా మంచిగా క్లీన్ అయిపోతాయండి. సైడ్లకు కూడా మురికి అవుతాయి కదండి, వాటిని కూడా అప్పుడప్పుడు అయితే క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకోవడానికి అయితే సాల్ట్ అయితే చాలా యూజ్ అవుతుందండి. ఇలా మొత్తం తీసేసి కొద్దిగా సాల్ట్తో కూడా రబ్ చేసేస్తే చాలా కొత్త వాటిలాగా అవుతాయండి. అలాగే షార్ప్నెస్ కూడా మంచిగా అవుతుందండి. మరి ఎక్కువ షార్ప్నెస్ లేనప్పుడు కాదండి, మామూలుగా ఉన్నప్పుడైతే సాల్ట్ అయితే మంచిగా యూజ్ అవుతుందండి. ఒక్కసారి ఈ టిప్ కూడా ట్రై చేయండి. అలాగే ఇలాంటివి అయితే పట్టుకోవడానికి అయితే ఇక్కడ ప్లాస్టిక్దే ఉంటుంది కదండి, అదైతే సాల్ట్తోనైతే చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఒక్కసారి ఈ టిప్ కూడా ట్రై చేయండి. అంతే అండి, చూడండి చాలా నీట్గా అయిపోయాయి, కొత్త వాటిలాగా అయ్యాయి. రెగ్యులర్గా రోటీ చేసుకునే వాళ్ళకైతే ఈ టిప్ అయితే చాలా యూజ్ అవుతుంది. పెనం పైన రోటి వేసినప్పుడు అయితే మనకు వాటరు వేయడానికైతే భయం వేస్తుంది కదా, ఇలా వాటర్ అయితే రుద్దడం కోసం అయితే సపరేట్గా ఒక కర్చీపు ఏదైనా మంచి క్లాత్ వేటికి యూజ్ చేయండి అయితే సపరేట్గా పెట్టుకుంటే మాత్రం చాలా ఈజీ అవుతుందండి. రోటి కూడా మెత్తగా రావాలంటే ఇలా తిప్పేసుకున్నప్పుడైతే ఇలా ప్రెస్ చేయడం వల్ల అయితే చాలా మంచిగా పొంగుతుందండి. పూరీలు పొంగినట్టే ఈ విధంగా రోటి కూడా చాలా ఈజీగా పొంగేస్తుందండి. చాలా మెత్తగా కూడా ఉంటుంది. నేనైతే రెగ్యులర్గా ఇలా చేస్తుంటా కాబట్టి ఈ టిప్ కూడా మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో తీసానండి. రోటి చేసేటప్పుడు అయితే రోటి ఎప్పుడైనా తిప్పేసినప్పుడు ఇలా ప్రెస్ చేయడం వల్ల అయితే రోటీస్ అయితే చాలా మంచిగా పొంగుతాయండి. ఒక్కసారి రెగ్యులర్గా రోటీ చేసుకునే వాళ్ళైతే ఇదైతే ఫాలో అవ్వండి. రోటీస్ కూడా చాలా మెత్తగా ఉంటాయి.
వెల్లుల్లి అయితే ఈజీగా రిమూవ్, వాటి పొట్టు అయితే ఈజీగా రిమూవ్ చేయడం కోసం అయితే ఈ టిప్ అయితే చాలా యూజ్ అవుతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. అప్పటికప్పుడు అయితే టైం లేనప్పుడు హడావిడిగా అయితే కర్రీస్లో వేయాల్సి వచ్చినప్పుడు అయితే ఇది చాలా యూజ్ అవుతుందండి. ఆ వెల్లుల్లి తీసుకొని మిడిల్లో అయితే ఇలా కట్ చేసేసుకొని ఇలా తీసేస్తే మాత్రం చాలా తొందరగా అయితే వదులుతుందండి. చూడండి, మన నెయిల్స్ కూడా ఎలాంటి నొప్పి ఉండదు, ఇబ్బంది ఉండదండి. వెల్లుల్లిలో సల్ఫర్ ఉంటుంది కాబట్టి చేయితో తీయడం వల్ల అయితే నెయిల్స్ దగ్గర అయితే చాలా నొప్పి అవుతుంది కాబట్టి ఇలా నైఫ్తో అయితే తీయడం వల్ల అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. మనకైతే ఎలాంటి ఇబ్బంది ఉండదు. చూడండి, 1 మినిట్లో అయితే ఇన్ని అయితే తీసేసుకున్నానండి. అలాగే చికెన్ అయితే ఎలా క్లీన్ చేసుకోవాలో నేనైతే ఈ వీడియోలో అయితే తీసానండి. ఒక్కసారి అయితే చూడండి. చికెన్ పీసెస్కి అయితే ఇలా ఉంటుంది కదండి, ఇవైతే అస్సలు అలాగే ఉంచేస్తే కర్రీ అయితే చేయొద్దండి. ఒకసారి అయితే మొత్తం అయితే ఇవి అయితే తీసేసుకోవాలండి. లోపల అయితే లివర్ లాగా కార్జం లాగా అయితే ఉంటుంది కదండి లోపల అయితే, అదైతే మొత్తం తీసేసుకొని వండుకోవాలండి. ఇప్పుడైతే కోళ్ళకైతే ఇంజెక్షన్స్ ఇస్తున్నారు కదా, అవి అయితే ఇక్కడ ఎక్కువ వెళ్తుందంట అండి. నేనైతే ఒక వీడియోలో విన్నాను అలా అని చెప్పేసి నేను ఎప్పుడైనా సరే మొత్తం తీసేస్తానండి ఇలాంటిది. కాబట్టి నేను కూడా ఈ వీడియో కొంత క్లీన్ చేసి చికెన్ వండే వాళ్ళకు క్లీన్ చేసుకునే వాళ్ళైతే ఇలా వాళ్ళు కూడా చేసుకుంటారని చెప్పేసి నేనైతే ఈ వీడియో తీశాను. ఎప్పుడైనా సరే ఇదైతే అస్సలు ఉంచేసి మాత్రం కర్రీస్ అయితే అస్సలు చేసుకోకండి, అసలు మంచిది కాదంట. ఇంజెక్షన్స్ ఇస్తున్నారు కదండి ఇప్పుడైతే కోళ్ళకి బాగా, అందుకనే కనీసం ఇదైనా తీసేసేయాలండి. ఇలా మొత్తం తీసేసి క్లీన్ చేసుకుంటే మాత్రం చాలా మంచిగా ఉంటుందండి, మనకు కూడా మంచిగా అనిపిస్తుంది. ఒక్కసారి అయితే క్లీన్ చేసుకునే వాళ్ళైతే మొత్తం ఈ విధంగా మొత్తం తీసేసుకున్నాకనే కర్రీ అయితే చేసుకోండి, చేసుకోవాలి. అందరైతే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. నేను కొన్ని వీడియోస్లో అయితే విన్నానండి. అలాగే ఇందులో లెగ్ పీసెస్ ఉంటాయి కదండి, మధ్య మధ్యలో అయితే ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనం వేసే మసాలా అయితే లోపల మొత్తం పట్టేస్తుందండి. లెగ్ పీసెస్ కూడా చాలా మంచి టేస్ట్గా అవుతాయి. ఒక్కసారి అయితే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మొత్తం క్లీన్గా చేసుకున్న తర్వాతనే కర్రీ అయితే చేసుకోవాలి. పైన పైన మొత్తం అయితే కడిగేసుకొని మనం చికెన్ వండుకుంటాం కదండి, అలా కాకుండా చూడండి అన్ని పీసెస్ కలిపి ఇంత అయితే వచ్చిందండి. ఇది అస్సలు అయితే కర్రీస్లో ఉంచొద్దు. అలాగే మనము మార్కెట్లో పచ్చిమిర్చి తెచ్చుకున్నప్పుడు ఒక్కసారి అయితే అలాగే ఉంచకుండా ఒకసారి చెక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో అయితే మొత్తమే ఖరాబ్ అయిపోయినాయి ఉంటాయి కాబట్టి వాటి వల్ల మంచిగా ఉన్నవి కూడా ఖరాబ్ అయిపోతాయి కాబట్టి ఒకసారి అయితే వాటిని తీసేసుకొని వీటి తొడిమెలు అయితే తీసేసుకొని స్టోర్ చేసుకోవడం వల్ల అయితే ఎక్కువ రోజులైతే స్టోర్ ఉంటాయండి.
కొన్నిటివి అయితే ఇలా మొత్తం తొడిమెలు కూడా ఖరాబ్ అయిపోయి పచ్చిమిర్చి కూడా ఖరాబ్ అవుతుందండి. అందుకని ఇలా తొడిమెలన్నీ తీసేసుకొని స్టోర్ చేసుకోవాలండి. ఇలా తొడిమెలు పెట్టడం వల్ల కూడా పచ్చిమిర్చి అనేది పండు బారిపోతుంది, అలాగే చాలా ఖరాబ్ కూడా అవుతాయండి. ఇలా మొత్తం అన్నిటికీ తీసేసుకున్న తర్వాత వీటిని ఒక్కసారి అయితే క్లీన్ చేసుకోవాలి. మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్లో అయితే వేసేసుకొని తడి లేకుండా మొత్తం తుడిచేయాలండి. ఒక క్లాత్తోనైతే నీట్గా తడి లేకుండా తీసేసిన తర్వాత తుడిచేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా తుడిచేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు ఉంటాయండి. తడితో అలాగే పెడితే మాత్రం మళ్ళీ తొందరనే ఖరాబ్ అయిపోతాయి కాబట్టి నీట్గా తుడిచేసుకున్న
కొద్దిగా కూడా తడి లేకుండా తుడిచేసుకొని ఆరబెట్టుకుంటే టైం ఎక్కువ పడుతుందండి. అలా కాకుండా ఒక క్లాత్లో వేసి తుడిచేసుకొని ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఎక్కువ ఉంటే మాత్రం పెద్ద బాక్స్లో అయితే స్టోర్ చేసుకోవాలి. నేనైతే కొన్ని ఉన్నాయి కాబట్టి బాక్స్లో అయితే అడుగు అయితే ఒక టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ ఇలా వైట్ పేపర్ ఏదో ఒక పేపర్ అయితే వేసేసుకొని ఇలా మొత్తం వేసుకుంటే మాత్రం ఎక్కువ రోజులు ఇలా బాక్స్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం చాలా రోజులు స్టోర్ ఉంటాయండి. ఫ్రిడ్జ్లో కాకపోయినా కానీ ఇలా నీట్గా తుడిచేసుకొని బయట కూడా ఆరబెట్టుకున్నా కూడా చాలా రోజులు అయితే స్టోర్ ఉంటాయండి. అలాగే మనమైతే పచ్చి కొబ్బరి అయితే మార్కెట్లో తెచ్చుకుంటాం కదా, ఎక్కువ రోజులు వరకు ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం చాలా రోజుల వరకు లోపల వాటర్ కూడా పాడవ్వండి.